హాయ్ హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే ఎర్లీ మార్నింగ్ వీడియో. టైం వచ్చేసి 5:30 అవుతుందండి. ఇంకా 5కి లేస్తాం కదా. ఇంకా వర్షం అయితే నైట్ వర్షం అయితే వచ్చేసిందండి. ఈవినింగ్ నుంచి పడుతూనే ఉంది. నైట్ ఎప్పుడు ఆగిపోయిందో తెలియదు. ఇంకా వాతావరణం చూడండి, ఇంకా వర్షం పడాలన్నా మొత్తం మబ్బు మబ్బుగా ఉంది.
హనీ హనీ వేసుకో. ఇంకో గ్లాస్ తీసుకురా పో. ఒక గ్లాస్ తెచ్చినావుగా, ఇంకో గ్లాస్ తెప్పు, ఇంకో గ్లాస్ తెప్పు పో. నాకొద్దా? నాకు కూడా.
నేను పైన ఉన్నాడు మమ్మీ.
అది పైన ఉందా? సరే సరే
తీసుకో, అది తీసుకోలే.
సరే తా.
దీన్ని అన్నది రెండు కాసు, రెండు కాసు కదా మమ్మీ. మూడేటుండు మమ్మీ, అది పోతుంది మమ్మీ. నువ్వు పూలు చేసుకుంటు కదా, ఇంకో కూర్చు, అది కూర్చు కదా.
పాలైతే ఇద్దరికి పోసుకుంటున్నాము. ఇంకా తనకైతే చల్లార పెడతాను, నేనైతే వేడివేడిగానే తాగుతున్నాను. ఇంకా ఒక పక్క అయితే అన్నం అయితే ఇంకా పొయ్యి మీద పెట్టలేదండి, అసలు బియ్యం కూడా చెరగలేదన్నమాట. ఇంకా
కూడా
తాగేసి చల్లగా ఉన్నాయి, తాగు. నువ్వు తాగు. ఏమైంది? మీగడ కాదు అది, మీగడ కాదు, మీగడ కాదు, నెయ్యి.
బియ్యం చెరిగి కడిగి పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాను. ఇంకా
ఇదైతే బర్రె కోసం ఉంచిన అన్నమండి. నిన్న మేము వండుకుంది మిగిలిపోయింది అనమాట. మార్నింగ్ వండుకున్న అన్నం మిగిలిపోయింది, అంటే నైట్ దాకా వచ్చింది అన్నము. ఇంకా నైట్ కూడా ఏమీ వండలేదు. ఇంకా బియ్యం అయితే కడిగేసాను, పొయ్యి మీద పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడే.
మమ్మీ అమ్మ అన్నమంటవా?
అన్నం ఉడికాక ఇది బర్రెకు అన్నం పెడతానండి నేను. కావాలి చెప్పు నీకు.
బెడ్షీట్లు అయితే ఇంకా మడత పెట్టలేదండి, ఎక్కడివక్కడే ఉన్నాయి. తనకి టీవీ పెట్టందే ఇక టైంపాస్ అవ్వదు, అందుకనే ఫస్ట్ తనకి టీవీ పెట్టాక నేను
ఏంది ఏంటిది?
చింతకాయ పచ్చడి.
రోజు రోజు చింతకాయ పచ్చడేనా?
పచ్చ పచ్చ.
ఇంకో బొమ్మలు పెట్టినాయి చూడు.
అక్కడ మీకు టైం చూపిస్తున్నాను చూడండి, 6:30 అవుతుంది.
నిన్నటి వీడియోలో నేను పాలకూర గోంగూర తీసుకున్నానని చెప్పాను కదా, చూపించాను కూడా. కానీ నిన్న పాలకూర కూర చెయ్యలేదు, ఎందుకంటే మా ఆయనకి కడుపు నొస్తుందని చెప్పి stomach upset అయిందని నాకు అన్నం కూడా తింటానో లేదో అని చెప్పి అనడం చేత నేను కర్రీ కూడా చేయలేదు. నా ఒక్కదానికి ఎందుకులే అని చెప్పి చేయలేదన్నమాట. అంటే ఇంకా కొత్తగా పచ్చడి మామిడికాయ పచ్చడి పెట్టాము, ఇంకా దాంతో అడ్జస్ట్ అయ్యాను. తర్వాత ఇక అది ఎలాగో మిగిలిపోయింది కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకోగానే ఇంకా వెంటనే కూరకు స్టార్ట్ చేస్తా. అని అరవద్దు. 5 కట్టలకు ఒకటి ఎక్స్ట్రా ఇచ్చాడండి.
ఒక కట్ట 40 రూపాయలు చెప్పాడు పావు కిలో, నాకు 30కి ఇచ్చాడనమాట.
నైట్ అన్నం అయితే మిగిలిందండి, అదైతే బర్రెకి పెడుతున్నాను అనమాట. ఇంకా వర్షం పడింది కదా, పొద్దుగాలనే మా ఆయన పెండ మొత్తం తీసేశాడు. ఈవినింగ్ అయితే నాకు పడుద్ది అనమాట డ్యూటీ. ఇంకా 3 o'clock అలా తీసుకెళ్తాడు. గడ్డి మొత్తం తడిచిపోయిందండి, గడ్డ మొత్తం తడిచింది. గడ్డి అయితే వేసిపోయాడు, ఇప్పుడైతే తింటున్నాయి. ఇప్పుడు అన్నం పెట్టగానే
అన్నం తింటుంది. ఆ పక్కన ఇంకో బర్రె కూడా ఉందండి, నాకు పెట్టట్లేదని అరుస్తుంది. ఇంకా
ఇదైతే అన్నం తినే బర్రె అయితే పాలిస్తుందండి. ఆ పక్కన ఉండది
ఇవ్వట్లేదు, అదైతే కట్టింది. ఈ మంత్లోనే ఆపిందండి పాలు ఇవ్వటము.
ఇంత నీట్గా దూకుంటుంది చూడండి మా హరిగాడు. రోజు ఇదే పని, తనకి ఎక్కడ పొద్దుపోక దూకుతుందండి. అదే తనకు ఆడుకునే వాళ్ళు ఉంటే ఇంకా ఇన్నిసార్లు దూకోకపోవు, ఇంకా ఆట మీదనే పడి ఆ ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట. తనకి ఎక్కడ పొద్దుపోక ఇలా చేస్తుంది. ఇంకా టీవీ చూస్తుంది అనమాట. అద్దంలో చూసుకుంటుంది చూడండి. పాలకూర అయితే కోసేసుకున్నాను, ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసుకుంటానండి. కాకపోతే ఇందులో టమాటా వేయకూడదు అని అంటారు. ఇందులో టమాటా వేస్తే కిడ్నీలో రాళ్ళు వస్తాయని చెప్పేసి చాలా మట్టుకు అంటారు. కానీ అది కూడా నిజమేనండి, వేయకూడదు. కానీ మా ఆయన అస్సలు టమాటా వేయకుండా తినమంటే బాగాలేదు కూర బాగాలేదు అని చెప్పి ఆ రోజు పస్తే ఉంటాడనమాట. ఇక నీ ఇష్టం, నేను చెప్పేంతవరకు చెప్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి నేను వదిలేసి టమాటా అయితే వేస్తాను అనమాట. ఇంకా పొయ్యి మీద అయితే కడాయి అయితే పెట్టుకున్నాను. ఇంకో నూనె కూడా వేడైపోయింది. వేడయ్యింది. పోపు కూడా నూనెలో వేగించుకున్నాను. జీలకర్ర ఆవాలు అయితే వేగినాయి. ఆ తర్వాత నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటాను. ఉల్లిగడ్డలు వేగాక దాంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆకుకూర వేసుకుంటానండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత నేను టమాటాలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత పాలకూర కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తము
పాలకూర ఎసరుతోటి మంచిగా ఉడికిందండి. ఆ తర్వాత నేను కారం వేసుకుంటున్నాను కావాల్సినంత. ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ కారం ఎక్కువగా ఉండి తినబుద్ధి కాదు. కావాల్సినంత వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇలా మొత్తం కలుపుకొని కాసేపు ఉడకనిస్తాను. నీరు ఇంకేంత వరకు ఉడకనిస్తాను, నూనె పైకి తేలేంత వరకు. నేనైతే టమాటాలు వేసానండి, మీరైతే అసలు వేయకండి. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయొద్దు.
నేను ఇప్పుడు అంట్లు తోముతున్నానండి. అంట్లు తోముతుండగానే చిన్న జర్రి, ఇంతే జర్రి అండి, ఇక్కడ వాలింది. నేను ఇంతసేపు ఇక్కడే అంట్లు తోముతున్నాను, సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందేమో జర్రి అండి. కాస్త అయితే నా చేతికి కరిసేదేమో నేను చూడకపోతే. ఇంకా అదైతే బయట వదిలిపెట్టి చంపేశానండి. అదైతే అయిపోయింది. కొద్దిసేపు అయితే నా చేతికి కరిసేదేమో. దానివల్ల పెద్ద డేంజర్ ఏముండదు, కాకపోతే చెయ్యంత వాస్తుందండి. వాచి మనకు దురద పెడుతుంది, దానివల్ల పెద్ద ప్రమాదం ఏమి ఉండదు. కానీ ఏదైనా కానీ మనకు పురుగు ముట్టడం అంటే ముట్టడమే ప్రమాదం. కాబట్టి మనం చూసుకొని పనులు చేసుకుంటూ ఉండాలి. వానాకాలము నాకులాగే మీరు చూసుకోకుండా పనులు అయితే చేసుకోకండి, జాగ్రత్తగా పనులు చేసుకోండి. పొద్దుగాల పిండిన పాలండి ఇవి. ఇవి నేను ఇప్పుడు తోడు పెట్టడం కోసం అని చెప్పి కాగబెట్టుకుంటున్నాను. ఆల్రెడీ మార్నింగ్ ఏమో నిన్న మిగిలిన పాలైతే అవి వేడి చేసుకొని తాగినాము. ఇవైతే ఇప్పుడు తోడు కోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను వెయిట్ చేసి కొద్దిగా చల్లారినాక తోడు పెట్టుకుంటానండి. అంట్లన్నీ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడు వేసిన పాల చెంబు మాత్రమే ఉంది. ఇంకా ఇది ఈ రెండు తోమేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఇల్లు లుక్కుంటాను నేను. ఇల్లు లుక్కొని బట్టలు పిండుకుంటానండి. ఇదంతా వీడియో ఫుల్ వీడియో తీయాలంటే కొద్దిగా వీడియో లెంతీ అవుతుందండి. కొద్దిగా మీరు అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. నాకేం అవసరం లే అని మీరు అనుకుంటుండొచ్చు, అయినా పర్లేదు, నేను వీడియో తీస్తూనే ఉంటాను. అక్కడక్కడ చిన్న క్లిప్స్ తీసి పెడతాను. పాలు కూడా కాగినాయండి. ఇంకా కొద్దిగా చల్లారగానే గోరువెచ్చ మీద తోడేసి పెట్టుకుంటాను. సాయంత్రం వరకు తోడైతే అవుద్ది. సాయంత్రం వరకు అయితే పెరుగైపోద్ది అనమాట.
తర్వాత ఇల్లు అయితే ఊపుకుంటున్నానండి. ఈ ఇల్లు ఊపుకోగానే ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా బట్టలు అయితే పిండుకుంటాను. వాతావరణం చల్లగా ఉంది. ఎంత తొందరగా పిండుకొని ఎంత తొందరగా ఆరేసుకుంటే అంత తొందరగా మనకు బట్టలు అనేది తొందరగా ఆరుతాయి. మళ్ళీ అంతలోపే వర్షం వస్తే మళ్ళీ ఆరవండి. కాబట్టి పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను నేను. ఇంకా వెళ్ళాక మీకు జరి వచ్చిందని చెప్పి నేను అన్నాను అని మీకు ప్రూఫ్ ఏంటి అని మీరు అడుగుతుండొచ్చు. కానీ అంటే నాకు జరి వచ్చింది కరుస్తుందేమో అన్న ఇంటెన్షన్లో నేను అది చంపేయడం జరిగింది. మీకు అది ఆ వీడియో చూపించలేకపోయాను నేను. ఇంకా జరిన చూసిన క్షణంలో నాకు ఎక్కడ కరుస్తుందో, ఏం ప్రమాదం జరుగుద్దో అన్న ఇంటెన్షన్ ఎక్కువ ఉండే. అందుకనే ఫాస్ట్గా నేను దాన్ని చంపేసి పడేశాను. ఇంకా మీ ఇష్టం, అది మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, బలవంతం ఏం లేదు. ఇంకా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కొంచెం నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి నా వీడియోస్కి.
ఇంకా ఒక గంట ముందు నేను బట్టలు నానబెట్టాను. గంట ముందు కూడా కాదండి, నేను పాలకూర కోసాక కడిగేటప్పుడు ఇవైతే బట్టలు అయితే నానబెట్టానండి. అంతలోపు అయితే నానతాయి కదా అని చెప్పి అయితే నానబెట్టేశాను. ఇంకా ఏం లేవండి, మేము ముగ్గురమే కదా, ముగ్గురు బట్టలే మాత్రమే ఉన్నాయి. ఇంకా అవైతే కొద్దిసేపు ఎట్లా పిండగలను నేను, ఎక్కువ టైం కూడా పట్టదు. చూస్తున్నారు కదా వాతావరణము ఎలా ఉందో, అంతా మబ్బు మబ్బుగా ఉంది. ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు. తుఫాన్ లేచిందంట. కాబట్టి అన్ని పనులు తొందరగా ముగించేసుకోవాలి.